Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఉపయోగపడే కొన్ని మంచి మంచి టిప్స్ అనేవి వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీ టైంని ఇంకా మనీని కూడా ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Please subscribe my channel. Subscribe చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము కొబ్బరికాయలు మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత వాటికి ఉన్నటువంటి పీచ్ అంతా కూడా ఇలా వలిచేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఆ పీచ్ అనేది పడేసే ముందు ఇలా ట్రై చేయండి. మనం కొబ్బరికాయకు ఉన్నటువంటి పీచ్ అంతా కూడా ఇలా వలుచుకున్న తర్వాత మన ఇంట్లో మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి, కుండీల్లో పెంచుకుంటూ ఉంటాము, నేల మీద కూడా పెంచుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనము రెండు మూడు రోజుల వరకు ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనము కుండీలో వాటర్ పోసి వెళుతూ ఉంటాం కదండి. అలా వాటర్ పోసి వెళ్ళిన తర్వాత మనం వచ్చేసరికి ఒక్కొక్కసారి కుండీలోని మట్టి అనేది డ్రై అయిపోయి మొక్క అనేది చనిపోతూ ఉంటుంది కదండి. అలా మొక్కలు అనేవి చనిపోకుండా ఉండటానికి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అదేంటంటే మనము ఇలా ఒలిచి పెట్టుకున్నటువంటి కొబ్బరి పీచు ఉంది కదండి, ఆ కొబ్బరి పీచుని ఇలా మనం కుండీలో మొక్క చుట్టూ కూడా ఇలాగ మనం ఒక లేయర్ లాగా పెట్టుకున్న తర్వాత అందులో ఇలా వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, మనకి ఆ తడంతా కూడా మొత్తము ఈ కొబ్బరి పీచు అనేది పీల్చుకుంటుందండి. కొబ్బరి పీచు అనేది ఎక్కువ రోజులు మనకి తేమను నిలిపి ఉంచుతుందండి, మొక్క అనేది చనిపోకుండా కాపాడుతుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కొబ్బరి పొట్టులో ఉండేటటువంటి తేమ అనేది ఎక్కువ రోజులు నిలిపి ఉంచుతుంది కాబట్టి మొక్క అనేది చనిపోకుండా కాపాడబడుతుందండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా బొద్దింకలు అనేవి ఒక్కొక్కసారి పోకుండా మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. వంటగదుల్లోనూ ఇంకా మనకి చాలా చోట్ల ఇంట్లో తిరుగుతూ ఉంటాయి కదండి. అవి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనకి ఒక్కొక్కసారి వాటిని పోగొట్టడం అనేది కష్టమవుతుంది కదండి. బొద్దింకలు పూర్తిగా ఇంట్లో నుంచి పోవటానికి ఒక చిట్కా ఉంటుందండి. అదేంటంటే ఇలా మనకి యాంటీ కాక్రోచ్ జెల్ అని చెప్పి మనకి అమెజాన్లో దొరుకుతుందండి. ఇది బై వన్ గెట్ వన్ ఆఫర్లో వస్తుంది. ఇలా ఒక డబ్బా రూపంలో వస్తుందండి. ఇలా మనం ఓపెన్ చేసిన తర్వాత దానికి ముందు భాగాన ఒక హోల్ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక పేపర్ మీద మనకు కావాల్సినంతగా ఇలా మొత్తం అంతా మనకి ఎక్కడైతే అవసరమవుతుందో అంతవరకు కూడా ఇలాగ పేపర్ మీద వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పేపర్ని మనం ఇప్పుడు మనకి ఎక్కడైతే బొద్దింకలు బాగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టామనుకోండి, ఇందులో ఉండేటటువంటి ఒక రకమైనటువంటి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వల్ల బొద్దింకలు పూర్తిగా చనిపోతాయండి. అయితే ఇది మనము చిన్నపిల్లలకి దూరంగా పెట్టాలండి. ఇది మనం రాత్రిపూట మనకి వంటగదిలో పనంతా అయిపోయిన తర్వాత మాత్రమే ఇలా మనం పేపర్ మీద వేసుకుని మనము కిచెన్లో కానీ ఇంకా మనకి ఎక్కడైతే బొద్దింకలు వస్తాయో ఆ ప్లేస్లో పెట్టుకోవాలండి. తడి తగలని ప్లేస్లో మాత్రమే ఇది పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి తెల్లవారు లేచేసరికి బొద్దింకలన్నీ కూడా పూర్తిగా చనిపోయి ఉంటాయండి. మనకి ఎక్కువగా కిచెన్లో బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఇలా గ్యాస్ స్టవ్కి అడుగు భాగంలోనూ ఇంకా గ్యాస్ సిలిండర్ దగ్గర ఈ పేపర్ని కనుక ఉంచినట్లయితే మనకి బొద్దింకలు అనేవి పూర్తిగా తెల్లవారేసరికి చనిపోతాయండి. ఇంకా మూడవ టిప్ ఏంటంటే మనము కొబ్బరి నూనె కొన్నప్పుడు ఇలాంటి బాటిల్స్ వస్తాయి కదండి. లేదంటే మనం ఏదైనా పౌడర్ కొన్నప్పుడు కూడా ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదండి. లేదంటే మనకి ఏదైనా సరే పెర్ఫ్యూమ్ బాటిల్ అయిపోయినప్పుడు కూడా మనకి బాటిల్స్ అనేవి ఖాళీ అయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఏదైనా ఒక ఖాళీ అయిపోయినటువంటి పొడవుగా ఉండేటటువంటి బాటిల్ని తీసుకోవాలండి. దానికి తర్వాత మనకి ఇలాగా గ్లిటర్ ఫామ్ షీట్ని కలర్ ఏదైనా సరే మనకు నచ్చిన కలర్ తీసుకోవచ్చండి. తర్వాత దానికి ఇలాగా బ్యాక్ సైడ్న ఇలా గమ్ ఉంటుంది కాబట్టి ఆ పేపర్ని తీసేసి మనం ఇలాగా బాటిల్ చుట్టూ కూడా ఈ పేపర్ని అంటించేసుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత మనకి పైన ఏమైనా సరే కొంచెం గ్యాప్ ఉన్నట్లయితే వేరే ఏదైనా కలర్ పేపర్ని తీసుకుని పైన కూడా గ్యాప్ని ఫిల్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఎల్లో కలర్ తీసుకుని ఆ పేపర్ని ఇలా ఫిల్ చేసుకుంటున్నానండి. తర్వాత మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే ఇలా మనము ఈ బాటిల్కి అంటించుకోవచ్చండి. ఇలా అంటించుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అవుతుంది. తర్వాత దీనికి బేస్ కోసం ఏదైనా సరే ఒక బాటిల్ క్యాప్ కానీ ఏదైనా డబ్బా మూతను కానీ ఇలా తీసుకున్న తర్వాత దానికి అడుగు భాగంలో ఈ బాటిల్ నిలబడటానికి ఇలా అంటించేసుకోవాలండి. ఇలా గ్లూతో అంటించుకుంటే ఈజీగా అంటుకుంటుంది. తర్వాత ఇప్పుడు మనం దేనికి వాడతామంటే మన ఇంట్లో గాజులు ఉంటాయి కదండి. ఆ గాజులు అనేవి మనం బ్యాంగిల్స్ అక్కడ ఇక్కడ పెట్టకుండా మనకి ఇది ఒక గాజులు స్టాండ్ లాగా ఉపయోగపడుతుందండి. ఈ గాజులన్నీ కూడా మనం ఒకే దగ్గర ఉండటం వల్ల మనకి ఏవైనా సరే శారీస్ మీద కానీ డ్రెస్సుల మీద కానీ మనకు అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటుందండి. తర్వాత ఈ గాజుల స్టాండ్ లాగానే కాకుండా ఇది మనకి ఇంట్లో టేప్స్ ఉంటాయి కదండి. టేపులు కూడా మనం అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదండి. అలా టేపులు కూడా మనము ఇలా ఒక బాటిల్కి ఇలా తగిలించుకున్నట్లయితే మనకు అవసరమైనప్పుడు ఈజీగా తీసుకుని వాడుకోవడానికి కూడా వీలుగా కూడా ఉంటుందండి. బ్యాంగిల్ స్టాండ్గా కానీ లేదంటే ఇలా టేపులు వేసుకోవడానికి కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే ఒక గ్లాస్ బౌల్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వామును తీసుకుంటున్నానండి. వాము అనేది ఒక గంట సేపు వాటర్లో నాననివ్వాలండి. వాటర్లో నానిచ్చిన తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో ఈ వాటర్ అంతా పోసుకోవాలండి. తర్వాత ఈ బౌల్ని ఇప్పుడు మనము గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుని వాటర్ అంతా కూడా బాగా మరగనివ్వాలండి. ఇలా మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఒక టీ స్ట్రైనర్తో కనుక మనం ఈ వాటర్ అంతా కూడా వడగట్టుకోవాలండి. ఈ వాటర్ ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత అంటే గోరువెచ్చగా మారిన తర్వాత మనం ఈ వాటర్ కనుక తీసుకున్నట్లయితే మనకి ఈ వర్షాకాలంలో వచ్చేటటువంటి దగ్గు జలుబు అనేవి రాకుండా ఉంటాయండి. తర్వాత ఎవరికైనా సరే అజీర్తి సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ గ్యాస్ ప్రాబ్లంతో బాధపడేవారు కూడా ఈ వాటర్ని కనుక తీసుకున్నట్లయితే మనకి గ్యాస్ ప్రాబ్లం కూడా పోయి మనకి అజీర్తి సమస్యలు అనేవి కూడా పోతాయండి. తర్వాత మనకి గొంతు ప్రాబ్లమ్స్ ఏవైనా సరే క్లియర్ అయిపోతాయండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాని కానీ లేదంటే ఏదైనా డిస్పోజబుల్ ఐస్ క్రీమ్ డబ్బాని కానీ ఒకదాన్ని తీసుకుని అందులో ఇలా అందులో ఇలా మనకి క్రిస్టల్ సాల్ట్ కానీ లేదంటే అదే రాళ్ళు ఉప్పు అంటారు కదండి, ఆ రాళ్ళు ఉప్పుని ఇలా సగం వరకు వేసుకోవాలండి. తర్వాత కంఫర్ట్ కానీ ఇలా సాఫ్ట్ టచ్ కానీ ఒక స్పూన్ వేసుకోవాలండి. తర్వాత డెటాల్ ఉంటుంది కదండి, ఆ డెటాల్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు డెటాల్ వేసుకోవాలండి. మనం వేసుకున్నవన్నీ కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలండి. ఆ మూత మీద మనకి హోల్స్ పెట్టుకోవాలండి. మనకి ఏదైనా పిన్నీస్ కానీ సూది కానీ వేడి చేసి ఇలా అక్కడక్కడ కూడా ఈ బాక్స్ మూత మీద హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా తయారు చేసుకున్నటువంటి డబ్బాని ఇప్పుడు మనము బాత్రూంలో కనుక పెట్టుకున్నట్టయితే మనకి బాత్రూమ్ అంతా కూడా మంచి సువాసన వస్తుందండి. మనము ఓడోనిల్ అలాంటివి మనము బాత్రూంలో కొని పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటివన్నీ కూడా కొంచెం ఖర్చుతో కూడుకున్నాం కాబట్టి మనం తక్కువ ఖర్చుతో మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. పైగా ఓడోనిల్ లాంటివి కెమికల్స్తో తయారు చేస్తారు కాబట్టి కెమికల్స్ అనేవి మనము ఎక్కువగా వాడటం మంచిది కాదు కాబట్టి మనం ఇలాగా ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చండి. ఇది ఒక నెల రోజుల వరకు మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఒక నెల రోజుల తర్వాత ఇందులో మళ్ళీ సాల్ట్, తర్వాత సాఫ్ట్ టచ్, ఇంకా మనం డెటాల్ కనుక మార్చుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతోనే ఇంటిని మనం బాత్రూమ్ని కూడా సువాసన భరితంగా మార్చుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము వెల్లుల్లిపాయలు అనేవి ఇలా వలవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క వెల్లుల్లి రెబ్బ తీసుకుని ఇలా వలిచినప్పుడు మనకి చాలా ఎక్కువ టైం పడుతుందండి. లేదంటే మనకి గోళ్ళు కూడా చేతి వేళ్ళు కూడా నొప్పి పెడుతూ ఉంటాయి కదండి. మనం వంటల్లో వాడాలనుకున్నప్పుడు ఎక్కువ మొత్తంలో వలిచిన వెల్లుల్లి రెబ్బలు అవసరమైనప్పుడు, తర్వాత అల్లం వెల్లుల్లి అలాంటివి మనం ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. వెల్లుల్లిపాయలు అన్నిటినీ కూడా ఇలా రెబ్బల్లాగా వలుచుకోవాలండి. ఇలా వలుచుకున్న తర్వాత మనకి ఏవైనా ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ లేదంటే మనం ఇలా కూరగాయలు కొన్నప్పుడు కానీ ఇలాంటి నెట్ బ్యాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఆ నెట్ బ్యాగ్స్లో ఒక బ్యాగ్ని తీసుకోవాలండి. మనం వలుచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలన్నిటిని కూడా ఇలా బ్యాగ్లో వేసేసుకోవాలి. ఇలా బ్యాగ్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి టీ జాలి ఉంటుంది కదండి, అదే టీ వడ పోసుకునే టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ టీ స్ట్రైనర్ తీసుకుని మనము ఇలా వెల్లుల్లి రెబ్బల మీద అలా పైన ట్యాప్ చేసినట్లుగా ఇలా కొడుతూ ఉండాలండి. ఇలా కొట్టిన తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా చేత్తో కనుక ఇలా ప్రెస్ చేస్తూ మనము మధ్య మధ్యలో ఇలా మనం టీ జాలీతో వెల్లుల్లి రెబ్బలను పైన ఇలా ట్యాప్ చేసినట్లుగా చేస్తూ ఉండాలండి. ఇలా మనం చేత్తో రబ్ చేస్తూ ఉండాలి, ట్యాప్ చేస్తూ ఉండాలి. అలా ఒక రెండు మూడు నిమిషాలు చేసిన తర్వాత మనకి వెల్లుల్లి పొట్టు అనేది వెల్లుల్లి రెబ్బల నుండి చాలా ఈజీగా వేరైపోతుందండి. ఇలా మనం తక్కువ టైంలోనే ఎక్కువ వెల్లుల్లి రెబ్బలను ఈజీగా ఒలుచుకోవచ్చండి. పచ్చళ్ళు పట్టినప్పుడు ఇలా నిలవ పచ్చళ్ళకు అలాంటి వాటికి కూడా ఇలా వెల్లుల్లి రెబ్బలను వెలుచుకోవచ్చు. లేదంటే మనము వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ మొత్తంలో కావాలి అనుకున్నప్పుడు వెల్లుల్లికి మనము పసుపు ఇంకా నూనె రాసుకుని వాటిని కనుక వాటిని ఒక గంట సేపు ఎండలో పెట్టిన తర్వాత చేత్తో రబ్ చేసినట్లయితే కూడా వెల్లుల్లి పొట్టు అనేది చాలా ఈజీగా పోతుందండి. తర్వాత మనము కూరల్లో వాడుకోవటానికి ఈజీగా ఉండేలాగా వెల్లుల్లిని ఒకసారి మనం తడుపుకున్న తర్వాత ఆ రెబ్బలన్నింటినీ కూడా మనం ఈజీగా వలుచుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదండి, ఈజీగా వెల్లుల్లి పొట్టు అనేది వెల్లుల్లి రెబ్బల నుంచి వేరైపోయింది చూడండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని వెల్లుల్లిపాయలు వలుచుకొని మనం ఒక బాక్స్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వంటల్లో వాడుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thanks for watching this video. Thank you.